ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీనివాస శతకములోని కొన్ని పద్యములు భావముల గురించి తెలుసుకుందాము. స్వార్థ చింతనమున జగమంత మునిగెను దాని ననచి భక్తి తత్వమవని జనుల మనసులందు స్వామి నిల్పగరావే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఈ లోకం నందంతటా స్వార్థ పర్వతము నిండిపోయినది. దానిని రూపుమాపి జనుల మనస్సులందు భక్తిభావములను నింపుటకు నీవు పూనుకొనవలసిన సమయం ఆసన్నమైనది అని భావము. అఖిల భువనములకు నాధారమై నీవు నడుపు చుట్టివయ్య న్యాయరథము, సకల జీవకోటి సంరక్షణార్థమై శేషశైలవాస శ్రీనివాస. దీని యొక్క భావము, ఓ శ్రీనివాస, పద్నాలుగు భువనములకు ఆధారమైనట్టి నీవు సమస్త జీవకోటిని సంరక్షణం చేయుటకై న్యాయమను రథమును మిక్కిలి సమర్థవంతముగా నడుపుచున్నావు అని భావము. కర్మబంధములను కట్టి జీవుల నెల్ల మాయలోన ముంచ న్యాయమగునే, పరమ పురుష రావె భవబంధముల దృంచ శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, కర్మమనడి బంధములతో జీవులను బంధించి వారిని మాయలో పడద్రోయుటకు నీకు న్యాయమేనా ప్రభు? సంసార బంధములను త్రెంచి సమస్త జీవులను కాపాడుట పురుషోత్తముడవైన నీ బాధ్యతయే కదా స్వామి అని భావము. దారిగానరాక తపించు దీనులా గాచు దైవమీవే కలియుగాన, నా పదలను బాపి ఆదుకోరావయ్య శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఏ దారియను కానరాక దిక్కుతోచని దీనులందరినీ కాపాడుటకై వెలసియున్న ఆదినారాయణుడవు నీవు. అటువంటి నీవు మానవుల ఆపదలను బాపి వారిని ఆదుకొనుటకై శీఘ్రముగా కదలిరా స్వామి అని భావము. కోరికలకు లొంగి కోట్లాది ధనమును కూడబెట్టి ఎడల కులుకువారు, కాటికేగునాడు కలిమి గుంపోదురే విశ్వద శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, మానవులు గొంతెమ్మ కోరికలతో దురాశాపరులై కోట్లాది ధనమును కూడబెట్టుటయే తమ ధ్యేయముగా భావించుచు న్యాయాన్యాయములు మరచి ధనమును కూడబెట్టి మురియుచున్నారు. మరణానంతరము తాము కూడబెట్టిన కోట్లాది ధనములో ఏ కొంచెమైనను తమ వెంట తీసుకొని పోలేమను విషయమును గమనించలేకున్నారు స్వామి అని భావము. మనసులందు నిన్ను మరువక పూజించు భక్తకోటి చెలిమి భాయకుండా, మెలగు భాగ్యమిమ్ము కలకాలమిలలోన శేషశైలవాస శ్రీనివాస.
ఓ శ్రీనివాస, నిన్ను మనసులందు నిలుపుకొని నిత్యమును పూజించినట్టు నీ భక్తుల చెలిమిని బ్రతికినంత కాలము విడవకుండా జీవనయాత్రను సాగించినట్టి మహాభాగ్యమును మాకు దయతో ప్రసాదించుము స్వామి అని భావము. సాగరమును చేర సాగిపోవు నదుల రీతి నిన్ను చూడ ప్రీతితోడా, సాగివత్తురయ్య జనులంత భక్తితో శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, చిన్న చిన్న నదులన్నీను సముద్రమును చేరుటకై వేగముగా ముందునకు సాగిపోవునట్టి విధముగా దయాసముద్రుడవైన నిన్ను చూడాలనే కోరికతో ప్రజలందరూ ఆనందముగా ఉత్సాహముగా నీ సన్నిధానమునకు వచ్చుచున్నారు అని భావము. సప్తగిరుల మీద సర్వోన్నతుండవై వెలుగులీనుచున్న వెంకటేశ, నిన్ను కనులగాంచ నీయతుకు బ్రతుకేల శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, దేవాది దేవుడవైన నీవు ఏడు కొండల మీద ఎంతో ఎత్తున నిలిచి మణిమయ కాంతులతో ప్రకాశించుచున్నావు. అటువంటి పరమాన్నతుడవైన నిన్ను కన్నులారా చూడని ఈ బ్రతుకుకు అర్థం లేదా స్వామి? అర్థం లేదు కదా స్వామి అని భావము. నిన్ను చేరుగొనగా ఎన్నెన్నో కష్టాలు పొందినాము మేము పుడమిలోన, అన్ని మరతుమయ్య నిన్ను కన్నులగాంచి శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఎత్తైన కొండల మీద నెలకొని ఉన్న నిన్ను చూడాలనే కోరికతో బయలుదేరి వచ్చిన మేము అనేక బాధలు పడినాము. కానీ నిన్ను కన్నుల చూచినంత మాత్రముననే మా కష్టములన్నింటినీ మరిచిపోవుదుము. ఆ విషయం మిక్కిలి ఆశ్చర్యకరమైనదని భావము. పద్య కుసుమములను భక్తి భావనలతో మాల కట్టి తెచ్చి మనసు తీరా, నీదు గలములోన నిలిపి మ్రొక్కెదమయ్య శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నా మనసులలో మెదలుచున్న భక్తి భావనలనడి పద్య కుసుమాలను మాలగా కట్టి తెచ్చి నీ సుందరమైన గలమున వేసి మనసు తీరం రొక్కుచుందుము అని భావము. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములు భావములతో మళ్ళీ కలుద్దాం.